టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. మంత్రాలయ నియోజకవర్గం రాచుమర్రి గ్రామంలో త్రిముఖ గణపతి తొలి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విగ్రహాన్ని హైదరాబాద్ ధూల్పేటలోని త్రిముఖ గణపతి స్వామిని ఒక లక్ష పదిహేను వేల రూపాయలతోటి కొనుగోలు చేసి హైదరాబాద్ నుంచి మంత్రాలయ నియోజకవర్గం రాచుమర్రి గ్రామానికి తీసుకురావడానికి నాలుగు రోజులు గడిచింది. ఈ కార్యక్రమం శ్రీ అభయాంజనేయ స్వామి యూత్ గ్రామ పెద్దల సమక్షంలో వేద పండితుడు ఫణిరాజు స్వామి చేతుల మీదుగా ప్రారంభించబడింది. త్రిముఖ గణపతి స్వామికి తిరుపతి వెంకన్న స్వామి నుంచి నూటొక్క లడ్లు ప్రసాదం ముద్దప్ప గారి నాగేష్ శివభక్తులు కానుకగా సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలోని వినాయక మిత్ర మండలి సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా. ఓం రాజాదిరాజ రాజాదిరాజాయ
చేసిన వాళ్ళని తవ్వుదాం మనం. చేసిన వాళ్ళని.